ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని నేను. ఈ దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు దేశం కోసం, దేశం యొక్క భవిష్యత్తు కోసం, దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకురావడం కోసం ఆయన పదవీ కాలం మొత్తంలో కూడా ఒక్క సెలవు తీసుకునే వ్యక్తి. ఆయన పండుగ వస్తే సైనికులతో పండుగ చేసుకునే వ్యక్తి, దేశం కోసం నిరంతరం శ్రమించే వ్యక్తి, కుటుంబం అనేది కాకుండా దేశమే నా కుటుంబం అని భావించిన వ్యక్తి, నీతి నిజాయితీతో ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్న వ్యక్తి, అవినీతిని రూపుమాపడం కోసం ఎటువంటి శక్తులైనా ఎంత పెద్దవాళ్ళైనా తప్పు చేస్తే జైలుకెళ్తారని నిరూపించిన వ్యక్తి. అటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాను. నాకు మీకు సేవ చేసే ఒక అవకాశాన్ని కల్పించవలసిందిగా అనేక సంవత్సరాల నుంచి మీకోసం పనిచేస్తూ నిబద్ధతతో, క్రమశిక్షణతో, పార్టీలు మారకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, గెలిచినా ఓడినా మీకోసం పనిచేసే యొక్క మీ ప్రేమేందర్ రెడ్డిని ఈ అవకాశం ఇవ్వవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాను.